ఇంకా జస్ట్ ఇది అయితే మీకు ట్రైలర్ ఉన్నాయి. షాప్ కి వచ్చిన అంటే ఇంకా చాలా వెరైటీస్ మీకు చూడడానికి. ఒరిజినల్ క్రంచీ క్రష్ మీద మీకు కట్ వర్క్ సారీస్ ఇప్పుడు బాగా సెల్లింగ్ లో ఉంది. బ్లూ సూపర్ లుక్ ఉన్నాయి చూడు. ప్యూర్ క్రష్ మోడల్ పైన లెహరియా డిజైన్ మీకు ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇది అయితే మామూలు ఐటమ్, మామూలు ఫ్యాబ్రిక్ కాదు, హెవీ ఫ్యాబ్రిక్ పైన హెవీ ఫాయిల్ ప్రింట్. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఇలాంటి 6 6 పీసెస్ సెట్ వస్తుంది. డిజైన్స్ మాత్రం దీంట్లో బల్క్ లో ఒక 50 సారీస్ కావాలి, 100 సారీస్ కావాలి ఇచ్చేస్తా. ఇలాంటి చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. సపరేట్ ఇలాంటి మీకు జాకెట్ వచ్చేసి ఇలాంటి కలర్స్ కూడా మీరు చూసుకోండి, ఎంత సూపర్ కలర్ ఉన్నాయి చూడండి. సేమ్ రేట్ లో ఓన్లీ 385 రూపీస్, 385 రూపాయలకి. చాలా అంటే టోటల్లీ సారీ సింగిల్ వైట్ కలర్ లో అవైలబుల్ గా ఉన్నాయి చూడు friends. Single white colour just ఉట్టి షాకింగ్ ప్రైస్ చెప్పాలి. ఇలాంటి మీకు చీర డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ మీకు ఎలా ఉన్నాయి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్ లో చూడండి. 6 కలర్స్ కూడా మీకు top by top colour combination వస్తుంది. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ మీకు జస్ట్ 399 రూపీస్ కి తీసుకోవాలి. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ సింగిల్ పీసెస్ కోసం అయితే కాల్ చేయవద్దు, కంపల్సరీ మనది అయితే హోల్సేల్ షాప్ ఉన్నాయి. సరే ఇన్స్టాగ్రామ్ మీకు ట్రెండింగ్ సాడీ చూపిస్తున్నా, ప్లేన్ సాడీ విత్ హెవీ మీకు హ్యాండ్ వర్క్ మీకు ఫ్యాన్సీ క్లాత్ ఉన్నాయి, మామూలు క్లాత్ కాదు, ఫ్యాన్సీ క్లాత్. ఇది అయితే మీకు సూపర్ ఐటమ్ ఉంది చూడు. ఇలాంటి మీకు శారీ ఉన్నాయి చూడు, హెవీ మీకు శారీకి కూడా మీకు ఆల్ ఓవర్ మీకు కట్ వర్క్ వస్తుంది. బాగా ట్రెండ్ లో ఉన్నాయి ఇలాంటి ఐటమ్ చూడండి. ఇలాంటి మీకు స్టోన్ మోడల్ మీకు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయా చూడండి. 6 పీసీ సెట్ వస్తుంది, కన్ఫర్మ్ మీరు 6 పీసీ సెట్ తీసుకోవాలి. చూడండి ఎంత. Hi friends, welcome back to Fatima textile. So friends, ఈ రోజు అయితే మీకు చాలా మంచి మంచి కొత్త కొత్త అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ తీసుకొచ్చేసిన. ఇప్పుడైతే అన్ని కొత్త రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు వీడియో ఎండ్ వరకు చూడండి. షాప్ అడ్రస్ చెప్తా కొత్త వాళ్ళకి అయితే మా షాప్ వచ్చేసి హైదరాబాద్ లో Madina market, Madina main signal నుంచి చార్మినార్ పోయి రూట్ కి వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో పత్తర్గట్టి కమాన్ ఉన్నాయి. కమాన్ లోపల వచ్చిన అంటే రైట్ సైడ్ లో అగర్వాల్ కాలేజ్ మనది ల్యాండ్ మార్క్ ఉన్నాయి. దాని అపోజిట్ మీకు ప్లాటినియం టవర్ లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ రీనియల్ ఐటమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. ప్యూర్ రీనియల్ ఐటమ్ చూడండి. ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా సూపర్ డైలీ వేర్లో మీకు బెస్ట్ ప్రైస్లో no damage no misprint the sari చూపిస్తున్నా. ఇలాంటి చూడండి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్ శారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ వచ్చేసి ఇలాంటి మీకు jacket, no damage no misprint, fresh item. Just ఉట్టి మీకు మన సబ్స్క్రైబర్ కోసం ఉట్టి షాకింగ్ ప్రైస్ 149 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 149 రూపీస్కి ఇలాంటి ఐటమ్ తీసుకోపోవాలి. నో డ్యామేజ్ నో మిస్ప్రింట్. చూడండి దీనిపైన డిజైన్స్ చాలా ఉంటుంది. ఇదే డిజైన్ చూపిస్తున్నా, ఇదే డిజైన్ కావాలంటే దొరకదు మీకు. దీనిలో డిజైన్స్ చాలా ఉంటుంది. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా మీరు డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 149 రూపీస్, 149 రూపాయలకి ఇస్తున్నా ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ మీకు రిమ్జిమ్ మీకు మౌస్ ఉన్నాయి చూడండి. 3D పట్టా వచ్చేసి బాగా ఇది అయితే మీకు సూపర్ హిట్ ఫ్లవర్, చిన్న ఫ్లవర్ డిజైన్లో తీసుకువచ్చేసిన. స్టాక్ అయితే బల్క్లో ఉన్నాయి, టెన్షన్ పడిన ఏం అవసరం లేదు. చూడండి ఒక పీస్ అయితే ఇప్పి చూపిస్తా చూడండి. ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, మామూలు ఐటమ్ మామూలు వెరైటీ కాదు. ప్యూర్ ఐటమ్ మీద సాఫ్ట్ క్లాత్ పైన రిమ్జిమ్ పైన ఉన్నాయి చూడు. కొంగు పాటిచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నా చూడండి. ఇలాంటి మీకు జాకెట్ ప్లేన్ మీది జాకెట్ ఇచ్చిన చూడు. దీనిపైన మీకు 6 పీసెస్ సెట్ వస్తుంది ఫ్రెండ్స్, కంపల్సరీ 6 పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి కలర్ కాంబినేషన్ చూపిస్తా మీకు ఎలా ఉన్నాయి. ఎలాంటి కలర్ కాంబినేషన్ చూడండి. 6 పీసెస్ సెట్ వస్తుంది, చిన్న సెట్ వస్తుంది. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్లో మేడం, ఓన్లీ 265 రూపీస్కి తీసుకోపోవాలి మేడం. ఓన్లీ 265 రూపాయలకి ప్యూర్ ఐటమ్ ఇచ్చేస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఇలాంటి మీకు ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా చూడు. అది కూడా మీకు ఫాయిల్ ప్రింట్లో చూడండి. హెవీ ఐటమ్, హెవీ క్వాలిటీ పైన చూపిస్తున్నా. చాలా సూపర్ హిట్. 6.5 కడ్ది చీర ఉన్నాయి చూడు. ఫుల్ మీకు ఫాయిల్ ప్రింట్లో వస్తుంది మేడం. ఇది అయితే మీకు ఫాయిల్ ప్రింట్ ఐటమ్ ఉన్నది, కంప్లీట్లీ మీకు ఫాయిల్ ప్రింట్ హెవీ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇది అయితే మామూలు ఐటమ్ మామూలు ఫ్యాబ్రిక్ కాదు, హెవీ ఫ్యాబ్రిక్ పైన heavy foil print, washable fabric, washable foil print ఉంటుంది. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి. ఇలాంటి totally all over sari design చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. చూడండి మొత్తం మీకు 6.5 కడ్డీ చీర వస్తుంది మేడం. ఇది అయితే మీకు 1 మీటర్ జాకెట్ కూడా మీకు ఇలాంటి మీకు సపరేట్ చిన్న చిన్న బుటీ డిజైన్లో జాకెట్ ఉంటుంది చూడు. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ, సూపర్ ఐటమ్ ఇస్తున్నా. అది కూడా చాలా తక్కువ ప్రైస్లో. ఇది అయితే మార్కెట్లో మీకు 350 రూపీస్ అలాంటి సేలింగ్ ఉంది. మన దగ్గర మీకు షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. చూడండి ఇలాంటి 6 పీసెస్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ సెట్ టు సెట్ అయితే పర్చేస్ చేయాలి. చూడండి జస్ట్ ఓన్లీ 279 రూపీస్కి తీసుకోపోవాలి మేడం. ఓన్లీ 279 రూపీస్కి తీసుకోపోవాలి మా షాప్. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ప్యూర్ బాందిని డిజైన్లో డోలా ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ప్యూర్ బాందిని డిజైన్లో హెవీ ఫ్యాబ్రిక్ పైన ఇది కూడా మీకు 6.5 కడ్ది చీర మీకు ఉట్టి జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, సేమ్ రేట్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి హెవీ కింద బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్ వెరైటీ, సూపర్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి జాకెట్ వచ్చేసి ఇలాంటి జాకెట్, ప్లెయిన్ జాకెట్, జాకెట్ పక్కన ఇలాంటి కొంగు పాటు వస్తుంది. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. టోటల్లీ బాందిని డిజైన్ the చీర ఉన్నాయి చూడు. చాలా అంటే చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి. ఇది అయితే మీకు ఇలాంటి మీకు 6 పీజీ సెట్ వస్తుంది మేడం. ఇలాంటి చూడండి ఇలాంటి 6 పీజీ సెట్ వస్తుంది. దీంట్లో ఎలా ఉన్నాయంటే మేడం అన్ని వేరే వేరే మీకు డిజైన్స్ ఉన్నాయి దాంట్లో, అది కూడా నేను చూపిస్తాను మీకు. ఉట్టి జస్ట్ షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా మేడం. ఇది అయితే మీకు చూడండి చూడండి ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఇలాంటి 6 6 పీస్ సెట్ వస్తుంది. డిజైన్స్ మాత్రం దీంట్లో బల్క్లో డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఏం సేమ్ డిజైన్ చూపిస్తున్నా, సేమ్ డిజైన్ ఉంటే ఇస్తా, లేకుంటే ఇంకా వేరే డిజైన్స్ అయితే మన దగ్గర చాలా ఉంది. చూడండి, ఇలాంటి ప్యూర్ డోలా ఐటమ్ మార్కెట్లో ఇప్పుడు కూడా 350 రూపీస్ సేల్ అయిన ఐటమ్ మన దగ్గర ఉట్టి షాకింగ్ ప్రైస్లో 275 రూపీస్కి తీసుకోపోవాలి. ఓన్లీ 275 రూపాయలకి ఇలాంటి ప్యూర్ డోలా ఐటమ్ తీసుకోపోవాలి. ఇలాంటి మీకు డిజైన్స్ మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో అయితే. చూడండి, బల్క్లో డిజైన్ ఉన్నాయి. మీకు కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. మీకు ఎన్ని శారీస్ కావాలి అన్ని డిజైన్స్ కలిపేసి ఒక 50 శారీస్ కావాలి, 100 శారీస్ కావాలి ఇచ్చేస్తా. ఇలాంటి చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. ప్యూర్ ఐటమ్ ఉన్నాయి, మామూలు ఐటమ్ మామూలు వెరైటీ మేము అమ్మను. Branded item just shocking price only 275 rupees, 275 రూపాయలు ఆఫర్ ప్రైస్. చూడండి, ఇలాంటి కలంకారీ డిజైన్ కూడా దాంట్లో అవైలబుల్ ఉన్నాయి. బండల్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఓన్లీ 275, 275 రూపాయలకి ఇస్తున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ప్యూర్ స్టోన్ మోడల్ వచ్చేసి ఇలాంటి హ్యాండ్కి మీకు ఎంబ్రాయిడరింగ్ వర్క్ బ్లౌజ్ది సరుకు తీసుకొచ్చేసిన సింగిల్ కలర్లో, single colour and single ప్యాటర్న్లో తీసుకువచ్చేసిన. దీనిలో మీకు 2 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీకి చూడండి ఇలాంటి స్టోన్ వస్తుంది చూడు ఫ్రెండ్స్. టోటల్లీ స్టోన్ వచ్చేసి ఇలాంటి పళ్ళుకి హెవీ టజల్స్ వస్తుంది చూడండి. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ ఎల్లో కలర్లో వస్తుంది. ఎల్లో కలర్కి మీకు ఇలాంటి బ్లూ కలర్ ఆపోజిట్ జాకెట్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నా చూడు జాకెట్ మీకు. ఇలాంటి మీకు హెవీ జాకెట్ వస్తుంది. దీనిలో మీకు ఇంకొకటి కలర్ బ్లూ కలర్ చూడండి, ఇది కూడా మీకు ఎంత సూపర్ ఉన్నా చూడు. ఇలాంటి సింగిల్ సింగిల్ కాన్సెప్ట్ ఉన్నాయి చూడు. ఇది కూడా మీకు వర్క్ బ్లౌజ్ది ఉన్నాయి. ఇలాంటి సింగిల్ కలర్, దీంట్లో మళ్ళీ కలర్ ఆప్షన్ అడగొద్దు. సింగిల్ కలర్లో మీకు బల్క్లో స్టాక్ ఉన్నాయి. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో ఇచ్చేస్తా. 100 పీసెస్, 200 పీసెస్, మీకు ఎన్ని క్వాంటిటీ కావాలి, ఏ కలర్లో ఎన్ని క్వాంటిటీ కావాలో ఇచ్చేస్తా. చూడండి, ఇది బ్లూ విత్ ఎల్లో కలర్, చాలా సూపర్ హిట్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. ఇది అయితే జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్ 339 రూపీస్కి తీసుకోపోవాలి. ఓన్లీ 339, 339 రూపాయలకి super hit item single colour concept తీసుకోపోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, చాలా ఫ్యాన్సీ వెరైటీ తీసుకొచ్చేసిన చూడండి. ఇలాంటి మీకు సపరేట్ జాకెట్ వచ్చేసి ఎంథటిక్ ఐటమ్ తీసుకువచ్చేసిన చూడండి. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ, సూపర్ రకాలు తీసుకొచ్చేసిన. సపరేట్ ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు. చూడండి, ఒక్కసారి మీకు చీర మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు అది కూడా మీకు చాలా సాఫ్ట్ వెరైటీ, సాఫ్ట్ క్లాత్ పైన సాఫ్ట్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా. ఇలాంటి కొంగు పార్ట్, ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ ఇలాంటి శారీ. కింద బార్డర్ చూసుకోవచ్చు, హెవీ వీవింగ్ బార్డర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. హెవీ వీవింగ్ బార్డర్ వచ్చేసి ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ శారీ. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఎంత సూపర్ లుక్ శారీ ఉన్నాయో చూడు. ఇలాంటి జస్ట్ కలర్ కాంబినేషన్ చూడండి మీరు, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇలాంటి మీకు బ్లౌజ్ చూడండి, సపరేట్ మీకు ఇలాంటి జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్.
సపరేట్ ఇలాంటి మీకు జాకెట్ వచ్చేసి ఇలాంటి కలర్స్ కూడా మీరు చూసుకోండి, ఎంత సూపర్ కలర్ ఉన్నాయి చూడండి. చూడండి, ఇలాంటి మీకు 6 పీస్ జస్ట్ మినీ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. 6 పీస్ సెట్ తీసుకోవాలి కన్ఫామ్గా, మీరు 6 పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్లో 385 రూపీస్కి తీసుకోపోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ 385 రూపీస్లో చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా 385 రూపాయల్లో. సేమ్ రేట్లో ఇంకొకటి ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇది ఈ డిజైన్ చూడండి, ఇలాంటి మీకు డిజైన్ చూడండి, ఇంత సూపర్ లుక్ ఉన్నా. సేమ్ రేట్లో ఓన్లీ 385 రూపీస్, 385 రూపాయలకి చాలా అంటే చాలా సూపర్ వెరైటీ తీసుకోపోవాలి. ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీ రకాలు. మీకు దీంట్లో 2 డిజైన్స్ ఉన్నాయి, 2 మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మీరు టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు అది మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా. చూసుకోండి, మనది అయితే జెన్యున్ షాప్ ఉన్నాయి. చూడండి, ఇలాంటి శారీ డిజైన్ చూడండి, శారీ ఫ్యాబ్రిక్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయా. Only 385 rupees. Next item చూడండి, ప్యూర్ మీకు డిజిటల్ బట్టా మీద మీకు హార్ట్ సింబల్లో శారీస్ తీసుకువచ్చేసిన చూడు. విత్ మీకు హెవీ పళ్ళుకి టజల్స్ వచ్చేసి చాలా ఫ్యాన్సీ సింగిల్ వైట్ కలర్లో అవైలబుల్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఒక చీర అయితే ఇప్పి చూపిస్తా చూడండి, చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ఆల్ ఓవర్ స్పెషల్ వైట్, పళ్ళుకి మీకు టజల్స్, కింద పైన మీకు బార్డర్ ఉన్నాయి కదా, మొత్తం మీకు బార్డర్ కలర్ది జాకెట్ వస్తుంది. ఇలాంటి చూడండి, టోటల్లీ వైట్ ప్యూర్ వెయిట్లెస్ బట్ట మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఓన్లీ ప్యూర్ వెయిట్లెస్, చాలా సాఫ్ట్ బట్ట మీద ఇలాంటి మీకు కాంట్రాస్ట్ జాకెట్ చూడండి, ఇంత సూపర్ లుక్ ఉన్నాయా. ఇలాంటి టోటల్లీ శారీ సింగిల్ వైట్ కలర్లో అవైలబుల్గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సింగిల్ వైట్ కలర్ ఉన్నాయి ఓన్లీ, మీకు దీనిలో కలర్ ఆప్షన్ లేదు చూడండి. ఇలాంటి సింగిల్ కలర్ ఉట్టి జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్లో 265 రూపీస్కి తీసుకోపోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ 265 రూపీస్, 265 రూపాయలకి చాలా సూపర్ హిట్ ఐటమ్ తీసుకోపోవాలి. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోండి, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ ఇది అయితే మీకు స్టోన్ ఐటమ్, బ్రాండెడ్ది ఐటమ్ ఉన్నాయి చూడు, చాలా సూపర్ హిట్ నడుస్తున్న ఐటమ్ మీకు చూపిస్తున్నా స్టోన్ మోడల్లో మీకు చూడండి. ఇది బ్రాండెడ్ కంపెనీది ఉన్నాయి, మామూలు ఐటమ్ మామూలు వెరైటీ లేదు ఇది. ఇదే సేమ్ శారీ బాక్స్లో పెట్టి అమ్ముతున్నా మేడం, 450 రూపీస్, 460 రూపీస్కి అమ్ముతున్నా. మన దగ్గర కవర్ ప్యాకింగ్ ఫోటోలో జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్ చెప్పాలి. ఇలాంటి మీకు చీర డిజైన్ చూడండి, ఆల్ ఓవర్ మీకు ఎలా ఉన్నాయి చూడండి. టోటల్లీ శారీ ఇలాంటి మీకు జాకెట్, ఫ్లవర్ది జాకెట్ ఉన్నా చూడు, చాలా అంటే చాలా సూపర్ వెరైటీ ఉన్నా, సూపర్ డిజైన్, సూపర్ వెరైటీ ఉన్నా చూడు. జస్ట్ మినీ సెట్ మన వ్యూవర్స్కి ఓన్లీ మినీ సెట్, 6 6 పీసీ సెట్ ఉంటుంది, 6 పీసీ సెట్ తీసుకోవాలి చూడండి.
ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. Top by top colour combination. Just మీకు షాకింగ్ ప్రైస్ 339 రూపీస్కి తీసుకోపోవాలి మేడం. ఓన్లీ 339 రూపీస్కి ప్యూర్ ఐటమ్ ఉంది. ఇది అయితే మామూలు ఐటమ్, మామూలు వెరైటీ కాదు. ప్యూర్ ఐటమ్ మీద మీకు చూపిస్తున్నా. ఓన్లీ 339 రూపీస్కి తీసుకోపోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం. ఇది అయితే మొత్తం మీకు డీర్ డిజైన్లో మీకు pure soft georgette marshmallow type cloth వచ్చేసి ఇలాంటి మీకు కింద పైన హెవీ బార్డర్ వచ్చేసి శారీ చూపిస్తున్నా చూడండి. చాలా సాఫ్ట్ ఫీలింగ్ the sari ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. బట్ట మీరు చేతిలో పట్టినా అంటే మీకు ఐడియా వస్తుంది ఎలాంటి క్వాలిటీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చూడండి జాకెట్ చూడండి ఎంత సూపర్ లుక్. ప్లేన్ లో మీకు షిబోరి టైప్ జాకెట్ ఇచ్చిన చూడు. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి ఎలా ఉన్నాయి. కండ్లు తిరగాలే చీర చూసినంటే. ఇలాంటి శారీ చూడండి, చాలా సూపర్ శారీ. ఇలాంటి మీకు కొంగు పట్, కొంగు చూడండి మీరు ఎలా ఉన్నాయి. మొత్తం మీకు డీర్ డిజైన్ the కొంగు ఇచ్చిన చూడు. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ అయితే మీకు చాలా సూపర్ హిట్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయా చూడు. ఇలాంటి మీకు జస్ట్ ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్ లుక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. చూడండి మేడం, ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి. 6 పీస్ మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడు మేడం. చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు మేడం. 6 పీస్ సెట్ చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నా. అది కూడా మీకు చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్ లో చూడండి. 6 కలర్స్ కూడా మీకు top by top colour combination వస్తుంది చూడండి. చాలా అంటే చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా నడుస్తున్న ట్రెండ్ లో ఉన్న డిజైన్ చూపిస్తున్నా. ట్రెండింగ్ లో ఏది ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్ లో మీకు ట్రెండింగ్ ఉంది కదా, అలాంటి డిజైన్ మీకు చూపిస్తున్నా. ఇలాంటి 6 పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 6 పీసీ సెట్ తీసుకోవాలి. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్ లో 399 రూపీస్ కి తీసుకోపోవాలి మేడం. ఓన్లీ 399 రూపీస్ అంటే షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ లో తీసుకోపోవాలి. సేమ్ రేట్ లో మీకు ఇలాంటి డిజైన్ కూడా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దీంట్లో చాలా ఉన్నాయి. జస్ట్ శాంపుల్ కి ఒక డిజైన్ చూపిస్తున్నా చూడండి ఎలా ఉన్నాయి design. Pure Pochampally design, silver border, ఎంత సూపర్ రకాలు ఉన్నాయో చూడు. సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ మీకు జస్ట్ 399 రూపీస్కి తీసుకోపోవాలి. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్, మామూలు ఐటమ్, మామూలు వెరైటీ కాదు, ప్యూర్ ఐటమ్, ప్యూర్ బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోవాలి ఇలాంటి క్వాలిటీ చూడండి. సూపర్ ఐటమ్ ఉంది చూడు మేడం. ఇలాంటి మీకు 8 పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 8 పీసీ సెట్ తీసుకోవాలి. ఇంకా 2-3 డిజైన్స్ కూడా దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసిన అంటే నేను డిజైన్ కూడా చూపిస్తా. ప్రైస్ మాత్రం only 399 rupees, shocking price. Next item చూడండి మేడం. ప్యూర్ ఇది అయితే మీకు ప్యూర్ సాఫ్ట్ క్లాత్ లో మీకు చూడండి ఫ్యాన్సీ జార్జెట్ టైప్ క్లాత్ వచ్చేసి చాలా ఫ్యాన్సీ షోరూమ్ టేస్ట్ లాగా మీకు ఐటమ్ చూపిస్తున్నా. Totally bandhani design, totally lines, weaving lines ఉన్నాయి చూడు. కింద మీకు అద్రక్ ప్రింట్ చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. ఇది అయితే మీకు చూడండి ఒక చీర అయితే మీకు ఇప్పి చూపిస్తా. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ, సూపర్ రకాలు తీసుకువచ్చేసిన చూడు. ఇలాంటి కొంగు పాటు చూడండి ఎంత సూపర్ లుక్ కొంగు ఇచ్చినా చూడు.
ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి మేడం. టోటల్లీ మీకు బాందిని డిజైన్ విత్ మీకు సాఫ్ట్ క్లాత్, సాఫ్ట్ ఫీలింగ్ లో ఉన్నాయి. బట్ట మాత్రం మీకు రఫ్ అలాంటి క్వాలిటీ లేదు. ఇదైతే షోరూమ్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం, మీకు మామూలు ఐటమ్ కాదు. చూడండి ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ డిజైన్ ఉన్నా చూడు. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, అన్ని మీకు top by top colour combination వస్తుంది చూడు మేడం. ఇలాంటి మీకు 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ మీరు 8 piece set to set item తీసుకోవాలి. సింగిల్ పీసెస్ కోసం అయితే కాల్ చేయవద్దు. కంపల్సరీ మనది అయితే హోల్సేల్ షాప్ ఉన్నాయి, సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్ లో 395 రూపీస్కి తీసుకోపోవాలి మేడం. ఓన్లీ 395 రూపీస్కి షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా. ఇది వీడియో వెంటనే చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఆర్డర్ బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్యాన్సీ లక్నవీ సిల్క్ శారీ చూపిస్తున్నా చూడండి. ఫ్యాన్సీ ఐటమ్, మామూలు ఐటమ్ మామూలు వెరైటీ కాదు, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడు. చాలా బాగా నడుస్తున్న ఫుల్ ట్రెండ్లో ఉన్న వెరైటీ మాత్రం మీకు చూడండి. ఒక చీర అయితే ఇప్పి చూపిస్తా చూడండి. Pure Lucknowi silk item shocking ప్రైస్లో ఇస్తున్నా ఫ్రెండ్స్ ఈ రోజు అయితే చూడండి. ఇలాంటి కొంగు పాటు ఇచ్చిన చూడు, కొంగుకి హెవీ టజల్స్ టోటల్లీ ఇలాంటి మీకు ఆల్ ఓవర్ చీర డిజైన్ చూడండి. చాలా సాఫ్ట్ బట్ట మీద ఉన్నాయి ఇది అయితే మీకు చూడండి. టోటల్లీ శారీ డిజైన్ చూడండి. దీనిలో మీకు స్పెషాలిటీ ఏముందంటే మీకు అన్ని మీకు 6 పీస్ 6 వేరే వేరే డిజైన్స్ వస్తుంది. ఇలాంటి మీకు ప్యూర్ ఇలాంటి బూటీ మీద మీకు వీవింగ్ బూటీ మీద మీకు జాకెట్ చూడండి. హ్యాండ్స్కి మళ్ళీ ఇలాంటి బార్డర్, టోటల్లీ శారీ డిజైన్ అయితే ఇలాంటి మీకు టోటల్లీ ఫ్లవర్ డిజైన్ది మీకు చీర ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫామ్ మీరు 6 పీస్ సెట్ తీసుకోవాలి. జస్ట్ ఉట్టి షాకింగ్ ప్రైస్లో 449 రూపీస్కి తీసుకోపోవాలి మేడం. ఓన్లీ 449 రూపీస్కి ప్యూర్ లక్నవీ సిల్క్ శారీస్ తీసుకోపోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇన్స్టాగ్రామ్ మీకు ట్రెండింగ్ శారీ చూపిస్తున్నా. ప్లేన్ శారీ విత్ హెవీ మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్ చూడండి. హెవీ హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ప్యూర్ క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ మీద చూపిస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ప్యూర్ క్రంచీ క్రష్ మీద ఉన్నాయి. మార్కెట్లో అయితే చాలా ఎక్కువ రేట్కి సేల్ అవుతుంది. మన దగ్గర జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. ఇది కూడా మీకు ప్యూర్ క్రంచీ క్రష్, ఇది అయితే జార్జెట్ బట్ట కాదు, క్రంచీ క్రష్ బట్ట మీద మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్ చూడండి. ఇలాంటి టోటల్లీ ప్లేన్ శారీ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు శారీ ఇది కూడా మీకు క్రంచీ క్రష్ది ఉన్నాయి. జాకెట్ కూడా మీకు క్రంచీ క్రష్ది జాకెట్ ఇస్తున్నా చూడు. చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నా. ఇలాంటి మీకు జాకెట్ చూసుకోండి, ప్లేన్ శారీ విత్ జాకెట్ ఇలాంటి 6 పీసెస్ సెట్ వస్తుంది చూడండి. వైట్ కూడా మీకు దీంట్లో అవైలబుల్గా ఉన్నా చూడండి. గ్రీన్ కలర్ ఇది అయితే మీకు పింక్ కలర్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. ఇలాంటి 6 పీసీ సెట్ కన్ఫర్మ్ 6 పీసీ set to set తీసుకోవాలి. ఉట్టి జస్ట్ షాకింగ్ ప్రైస్ లో 449 రూపీస్ కి తీసుకోవాలి. ఓన్లీ 449 రూపీస్ కి షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేయండి, ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ మాత్రం. కావాలంటే మీరు చూసినా అంటే ఫాస్ట్ గా బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి madam, pure brasso item, cut brasso. ఇది అయితే మార్కెట్లో 385 నుంచి 650 వరకు సేల్ అవుతున్న ఐటమ్ ఉంది మేడం. ప్యూర్ బ్రాసో ఐటమ్ చూడండి, ఇవాళ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. చూడండి ఇలాంటి చూడండి కొంగు పాటు చూడండి ఎంత సూపర్ కట్ బ్రాసో ఉంది. మామూలు బ్రాసో కాదు, కట్ బ్రాసో, ఒరిజినల్ బ్రాసో ఉంది. కలర్ ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి ఎంత సూపర్ లుక్. బట్టా చేతిలో పట్టుకుంటే జారిపోతుంది క్వాలిటీ, సాఫ్ట్ క్వాలిటీ పైన. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, మీరు జాకెట్ కూడా మీరు చూసుకోవచ్చు. ప్లేన్ లో మీకు టోటల్లీ మీకు బ్రాసో చీర ఉన్నాయి, కట్ బ్రాసో. చాలా అంటే చాలా సూపర్ వెరైటీ, సూపర్ రకాలు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు టోటల్లీ ఇలాంటి శారీ డిజైన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ ఉన్నాయి. దీంట్లో మీకు కొన్ని 4 పీసీ సెట్ కూడా ఉన్నాయి, కొన్ని 8 పీసీ సెట్ కూడా ఉన్నాయి. మీకు 4 కావాలంటే 4 తీసుకోండి, 8 పీసెస్ కావాలంటే 8 పీసెస్ తీసుకోండి. చూడండి కలర్ కాంబినేషన్ అద్రిపోతుంది. కలర్ కాంబినేషన్ మంచి పౌచ్ ప్యాకింగ్ లో ఇస్తున్నా. ఉట్టి షాకింగ్ ప్రైస్ 465 రూపీస్ కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 465, 465 రూపాయలకి తీసుకోపోవాలి. ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా ఇది అయితే ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూడండి, హెవీ కట్ వర్క్ మీద మీకు ఫ్యాన్సీ క్లాత్ ఉన్నాయి, మామూలు క్లాత్ కాదు, ఫ్యాన్సీ క్లాత్. ఇది అయితే మీకు సూపర్ ఐటమ్ ఉంది చూడు. ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి, చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు టోటల్లీ ఆల్ ఓవర్ ఇలాంటి చీరకి మీకు చూసుకోండి, కట్ వర్క్ విత్ మీకు ఇలాంటి మీకు శారీ ఉన్నాయి చూడు. హెవీ మీకు శారీకి కూడా మీకు ఆల్ ఓవర్ మీకు కట్ వర్క్ వస్తుంది. మీకు మొత్తం సి పళ్ళు ఉన్నాయి చూడు. చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయా, ఫ్యాన్సీ షైనింగ్ బట్టాలో ఉన్నాయి. ఇది అయితే మీకు లేస్ మాత్రం మీకు లాస్ట్ దాకా వస్తుంది చూడండి, ఒక హాఫ్ మీటర్ మీకు లేస్ రాదు. ఇలాంటి మీకు చూడండి టోటల్లీ ఆల్ ఓవర్ ఇలాంటి మీకు టోటల్లీ శారీకి కూడా మీకు బూటీస్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు శారీకి కూడా బూటీస్ ఉన్నాయి చూడు. చాలా మంచి ఐటమ్ ఇస్తున్నా, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఇస్తున్నా. శారీకి ఇలాంటి జాకెట్కి కూడా మీకు hand work cut work ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి సపరేట్ మీకు జాకెట్ వచ్చేసి ఇలాంటి ఐటమ్, ఇలాంటి 6 పీస్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయా చూడు. చూడండి చాలా సూపర్ రకాలు ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు 6 పీసీ లాంటి మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 6 పీసీ సెట్ తీసుకోవాలి. ఉట్టి జస్ట్ షాకింగ్ ప్రైస్ లో మేడం 475 రూపీస్కి తీసుకోపోవాలి మేడం. ఇలాంటి fancy item only 475 rupees, 475 రూపాయలకి ఫ్యాన్సీ ఐటమ్ తీసుకోపోవాలి. ఇంకొకటి మీకు ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇలాంటి ఐటమ్ చూడండి. ఇలాంటి మీకు స్టోన్ మోడల్ మీకు బాగా ట్రెండింగ్లో ఉన్నాయా చూడండి.
ఇలాంటి మీకు చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా. మామూలు ఐటమ్ మామూలు వెరైటీ కాదు, టోటల్లీ ట్రెండింగ్ ఐటమ్. ఇలాంటి చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తా మీకు. చాలా గ్రాండ్ లుక్ శారీ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. చూడండి టోటల్లీ మీకు ఇలాంటి శారీ డిజైన్ చూడండి, మొత్తం మీకు చకాచక్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి టోటల్లీ స్టోన్ ఐటమ్, అది కూడా మీకు స్టీఫ్ వచ్చి ఉంటుంది, వాషబుల్ ఉంటుంది. మీకు ఏమి ఎలాంటి మీకు పోయేటివి ఎలాంటి క్వాలిటీ కాదు, వాషబుల్ ఐటమ్, చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. ఇలాంటి 6 పీజీ మీకు మ్యాచింగ్ వస్తుంది, 6 పీజీ మ్యాచింగ్ వస్తుంది. ఇలాంటి హ్యాండ్స్కి మీకు బ్లౌజ్కి మీకు ఇలాంటి హ్యాండ్స్కి మీకు లేస్ వస్తుంది. కింద మీకు చూడండి చాలా మంచి ఐటమ్, చాలా ఫ్యాన్సీ వెరైటీ, చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నా. ఇలాంటి కలర్ కాంబినేషన్ జస్ట్ మీకు 480 రూపీస్కి తీసుకోపోవాలి. 480 రూపాయలకి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ తీసుకోపోవాలి. కావాలంటే మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వెంటనే మీకు ఆర్డర్ ప్లేస్ చేస్తాం. నెక్స్ట్ ఐటమ్ చూడండి friends, pure georgette item, pure fancy georgette item. చిన్న జరీ బార్డర్, కింద పైన జరీ బార్డర్ వచ్చేసి 6.5 కట్లో తీసుకొచ్చేసిన చాలా ఫ్యాన్సీ ఐటమ్, చాలా ఫ్యాన్సీ ఐటమ్లో చూపిస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు చూడండి కొంగు పాటు ఉన్నా చూడు, చాలా సూపర్ హిట్ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి, టోటల్లీ ఫ్లోరల్ డిజైన్. ఇలాంటి టోటల్లీ మీకు ఫ్లోరల్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్లో మీకు శారీ, ఇలాంటి మీకు జాకెట్. జాకెట్ చూడండి ఎంత సూపర్ లుక్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్, ప్యూర్ జార్జెట్ బట్ట, ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్, మామూలు ఫ్యాబ్రిక్ మామూలు ఐటమ్ కాదు, ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి ఇలాంటి మీకు 6 పీజీ సెట్ వస్తుంది మేడం, 6 పీజీ సెట్ వస్తుంది. కన్ఫామ్ మీరు 6 పీజీ సెట్ తీసుకోవాలి. చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్, 6 పీజీ సెట్ వస్తుంది. కన్ఫామ్ 6 పీజీ సెట్ తీసుకోవాలి. ఉట్టి జస్ట్ షాకింగ్ ప్రైస్లో ఇలాంటి కలర్ కాంబినేషన్ చూసుకోండి మీరు, బట్ట చేతిలో పట్టుకుంటే జారిపోతుంది మీకు. అలాంటి క్వాలిటీ చూడండి. ఇలాంటి మీకు 6 పీజీ సెట్ వస్తుంది. కన్ఫామ్ 6 పీజీ సెట్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్ 399 రూపీస్కి తీసుకోవాలి. ఓన్లీ 399, 399 రూపాయలకి తీసుకోవాలి. Fancy item. Next item చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి orange colour with blue colour. మీకు సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్లో 2-3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. దీనిలో అయితే మీకు చాలా సూపర్ హిట్ సేల్ అవుతున్నా మేడం, సింగిల్ కలర్లో సూపర్ హిట్ సేల్ అవుతున్న ఐటమ్ మీకు చూపిస్తున్నా. ఇంకా జస్ట్ ఇది అయితే మీకు ట్రైలర్ ఉన్నాయి, షాప్కి వచ్చిన అంటే ఇంకా చాలా వెరైటీస్ మీకు చూడడానికి దొరుకుతుంది. ఇలాంటి మీకు చూడండి కొంగు పార్ట్ చూడండి ఎంత సూపర్ హిట్ కొంగు ఇచ్చినా చూడు. ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇలాంటి టోటల్లీ శారీ డిజైన్ చూడండి. ఇలాంటి ఇది కొంగు బ్లౌజ్ అయితే మీకు ఇలాంటి సేమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి కొంగు, ఇలాంటి బ్లౌజ్. ఇది అయితే సింగిల్ సింగిల్ కలర్ కాన్సెప్ట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే 3 కలర్స్ ఉన్నాయి దీంట్లో మీకు. ఇది అయితే మీకు ఆరెంజ్ విత్ బ్లూ. ఇది సింగిల్ కలర్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలో ఇచ్చేస్తా. ఇంకొకటి మీకు ఆరెంజ్ విత్ పింక్ కలర్, దీనిలో మీకు ఎన్ని పీసెస్ కావాలో ఇచ్చేస్తా. ఇంకొకటి మీకు green colour with pink colour, మీకు దీనిలో ఎన్ని పీసెస్ కావాలో ఇచ్చేస్తా. మినిమం రెండు రెండు కలిపి మీకు 6 పీస్ కావాలి శాంపుల్ కి, 6 పీస్ కూడా పంపిస్తా. జస్ట్ చుట్టి షాకింగ్ ప్రైస్ 349 రూపీస్ కి తీసుకోవాలి. ఓన్లీ 349 రూపీస్ కి షాకింగ్ ప్రైస్ లో తీసుకోపోవాలి. హెవీ ఒరిజినల్ క్రంచీ క్రష్ మీద మీకు కట్ వర్క్ శారీస్ ఇప్పుడు బాగా సెల్లింగ్ లో ఉంది. బ్లూ కలర్ అండ్ మీకు ఎల్లో కలర్, దీనిలో 2 కలర్స్ చెప్పిన అవసరమే లేదు, అందరికీ తెలుసు. ఇది 2 కలర్స్ బాగా సెల్లింగ్ ఉంది. ఇది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఒరిజినల్ క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ, మామూలు క్వాలిటీ మన దగ్గర లేదు. ఇది ఒరిజినల్ క్రంచీ క్రష్ క్వాలిటీ. అదే పాతది క్వాలిటీ మనం 800కి సేల్ చేసినా కదా, అదే క్వాలిటీ మీకు ప్రైస్ చాలా నుంచి చాలా తక్కువ, ఓన్లీ జస్ట్ 560 రూపీస్కి ఇస్తున్నా, 560 రూపాయలు. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి, ప్యూర్ క్రష్ మోడల్ పైన మీకు లహరియా డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయో చూడు. ప్యూర్ క్రష్ మోడల్ పైన లహరియా డిజైన్ మీకు చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఇలాంటి చూసుకోవచ్చు. కొంగు బ్లౌజ్ ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి చూడు. ఇలాంటి కొంగు, ఇలాంటి మీకు ప్లేన్ మీకు జాకెట్, క్రష్ ఐటమ్ ఉంది, మామూలు ఐటమ్ కాదు. 6.5 చీర మీకు క్రష్ ఐటమ్, అది కూడా మీకు లహరియా డిజైన్ ట్రెండింగ్ డిజైన్ లో మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ మీకు 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే 8 పీస్ ఈ సెట్ తీసుకోవాలి. ఉట్టి జస్ట్ షాకింగ్ ప్రైస్ లో మేడం, ఓన్లీ ఫర్ ఓన్లీ 420 రూపాయలకి తీసుకోవాలి, 420 రూపీస్. ఇంకా ఐటమ్ వెరైటీ చాలా ఉంది షాప్ లో. జస్ట్ మామూలుగా కొన్ని ఐటమ్ శాంపుల్ కి పెట్టినా ఇంకా చాలా వెరైటీ చాలా రకాలు ఉన్నాయి. వీడియో ఎలా ఉన్నాయి, మా ఐటమ్స్ ఎలా ఉన్నాయి, నచ్చిన అంటే మంచిగా కమెంట్ పెట్టండి. ఇంకా వీడియోకి స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Okay friends, thank you for watching. Thank you friends.